भारत माता की
జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం. భారత్ మాతా కీ జై. భారత్ మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం.
भारत माता की जय। भारत माता की जय। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
దేశవ్యాప్త కులగణన చారిత్రాత్మక నిర్ణయం. ప్రధాని చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీజేపీ నాయకులు. దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేపడతామని గౌరవనీయులు ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు నిన్న జరిగిన కేబినెట్ భేటీలో చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారని బీజేపీ పట్టణ అధ్యక్షులు ఆకుల కార్తీక్, సుంకరి సాయి తెలిపారు. ఇట్టి ప్రకటనతో భారతదేశ పౌరుల్లో నూతన ఉత్సాహం నిండుకుందన్నారు. జనగణనతో పాటు కులగణన చేస్తామని ప్రకటించిన ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి నిర్మల్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బీజేపీ నాయకులు పాలాభిషేకం చేశారు. భారత ప్రజలంతా జనగణన, కులగణన ప్రక్రియను స్వీకరిస్తూ ప్రతి ఒక్కరూ దీని గురించి చర్చించుకోవాలని, భారతదేశ చట్టంలో ఇదొక అత్యంత చారిత్రాత్మక విజయం అని చెప్పుకోవచ్చు అన్నారు. ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ కులగణన పేరుమీద రాజకీయాలు చేస్తూ వచ్చిందే తప్ప ఏనాడు కూడా దాన్ని ఆచరణలో పెట్టలేదన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఆకుల కార్తీక్, సుంకరి సాయి, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు ఒడిసెల అర్జున్, నాయకులు జమాల్, సత్యం చంద్రకాంత్, కొండాజీ శ్రావణ్, మంచిరాల అజయ్, గిల్లి విజయ్, నాగేంద్ర పాండే, నల్ల శ్రీనివాస్ రెడ్డి, ధాత్రిక సంతోష్, దివాకర్తో పాటు తదితరులు పాల్గొన్నారు.